Welcome to H V S nine channel. Adoni నుండి ఆదోనిలో శుక్రవారం అర్ధరాత్రి హైడ్రామా నడిచిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఆదోని శివారులోని సిరుగుప్ప రోడ్లో ఓ పాత గోడౌన్లో అక్రమ రేషన్ బియ్యం నిలువ ఉన్నట్టు రాష్ట్ర ఫుడ్ డైరెక్టర్ మహేష్ నాయుడుకు సమాచారం అందింది. ఆయన హుటాహుటిన స్థానిక రెవెన్యూ అధికారులతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని తీసుకెళ్ళి ఆ గోడౌన్ను, బియ్యాన్ని, అక్రమంగా నిలువ ఉంచిన బియ్యాన్ని సీజ్ చేశారు. సీజ్ చేసి పోలీసు వాళ్లకు, స్థానిక రెవెన్యూ వాళ్లకు అప్పగించినట్టు తెలుస్తుంది. స్వయాన ఆయన ఇచ్చిన సమాచారం మేరకు, ఆయన విలేకరులకు చెప్పిన సమాచారం మేరకు ఈ విధంగా ఉన్నాయి. రాత్రి సమయంలో రాబడిన సమాచారం మేరకు దాడులు నిర్వహించిన రాష్ట్ర ఫుడ్ ఫుడ్ డైరెక్టర్ మహేష్ నాయుడు విలేకరుల సమావేశంలో వెల్లడించిన, నైటు నిర్వహించిన విలేకరుల సమావేశంలో వెల్లడించిన వివరాల మేరకు ఇక్కడ ఈ గోడౌన్లో అక్రమంగా నిల్వ చేసిన రేషన్ బియ్యం బియ్యము దాదాపు వందలాదిలో వందలాది రేషన్ బియ్యం బస్తాలు ఉన్నాయి. వాటిని రాత్రిపూట లెక్కించలేకపోయాము, ఉదయమే అధికారులు వచ్చి లెక్కిస్తారని తెలిపారు. కానీ ఉదయం అక్కడికి వెళ్ళిన అధికారులకు గోడౌన్ ఎంటీగా, అంటే దాదాపుగా ఖాళీ అయినట్టు కనిపించింది కనిపించి కనిపించినట్టు తెలుస్తుంది. మళ్ళీ రాత్రి సాక్షాత్తు ఆయనే స్వయంగా, రాష్ట్ర ఫుడ్ డైరెక్టర్ స్వయంగా దాడులు నిర్వహించి సీజ్ చేసిన బియ్యం ఎక్కడికి పోయినట్టు, అసలు రాత్రి అంత బియ్యం ఉందా లేదా, ఒకవేళ ఉంటే ఆ బియ్యం రాత్రికి రాత్రే ఎక్కడికి తరలించినట్టు, అంటే ఇందులో అధికారుల పాత్ర ఉందా లేదా అన్నది అధికారులే చెప్పాలి.
లో దాదాపు వందలాది బియ్యం బస్తాలు కనపడినాయి. ఆ బియ్యం బస్తాలను సీజ్ చేశాము. ఉదయం అధికారులు వాటిని సీజ్ చేసిన రైస్ను కేసు బుక్ చేసి సివిల్ సప్లైస్ గోడౌన్కు తరలిస్తారు.
సార్, ఈ గోడౌన్ ఎవరిది? ఎవరు దాచి ఉంచినారు సార్?
పూర్తి వివరాలు అవి అధికారులు తెలుసాలా. ఇప్పుడు నా ఇది సొంతం, నా నేను నా సొంత గ్రామం కాదు, సొంత ఇది కాదు కాబట్టి నాకేం తెలియదు ప్రజెంట్గా. పొద్దునేకి వాస్తవాలు ఏంటివి, ఎవరు రైస్ ఎవరు దాచిపెట్టినారు ఇక్కడ, ఎవరెవరు పాత్ర ఉంది దీంట్లో, అన్నీ బయటకు వస్తాయి. ఖచ్చితంగా వైసీపీ నాయకులకు సంబంధించిన దందా అని చెప్పి మాకు క్లియర్గా ఉంది ఇన్ఫర్మేషన్. ఈ వైసీపీ వాళ్ళు పోయిన గవర్నమెంట్ నుంచి ఇది ఆనవాయితీగా కొనసాగిస్తూ ఉన్నారు. దాన్ని ప్రజా పంపిణీ వ్యవస్థను నిర్వీర్యం చేస్తే సహించే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా వీళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
మీ పేరు సార్?
యాక్చువల్గా మనకు తెలిసి మనకు తెలిసింది ఏమంటే సార్, టీడీపీకి సంబంధించిన టీడీపీకి సంబంధించిన వ్యక్తులే చేస్తున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. దానిపైన మీరు
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అక్రమ రవాణా చేయాల్సినటువంటి అవసరం లేదు, వాళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఖచ్చితంగా వైసీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు గత ప్రభుత్వం నుంచి వాళ్ళు అలవాటు పడినారు. వాళ్ళ దందాను మీరు దశల వారీగా చూస్తున్నారు. బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి సం బంధువులకు సంబంధించిన గోడౌన్లో బేతంచెర్లలో చూసినాం. అదేవిధంగా పాణ్యం దగ్గర ఒక మాజీ ఎమ్మెల్యేకి సంబంధించినట్టు చూసినాం. ఇక్కడ కూడా మాజీ ఎమ్మెల్యేలకు సంబంధం ఉందని చెప్పేసి అనుకుంటున్నాం మేము. వాళ్ళకి సంబంధించిన అనుచరులు వాళ్ళు చేసినారనే ఇన్ఫర్మేషన్తోనే ఇక్కడికి వచ్చి ఇది చేసినాం. ఎవరు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా చంద్రబాబు నాయుడుకు లోకేష్కు చెడ్డ పేరు తెచ్చే వాళ్ళని ఎవరినైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
దాదాపు అంచనా
తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినా ప్రజా పంపిణీ వ్యవస్థ ప్రజలకు ఇచ్చే రైస్ను అక్రమంగా రవాణా చేస్తే సహించే ప్రసక్తి లేదని చెప్పి
సార్, గతంలో కూడా భారీ మొత్తంలో ఇలా పీడిఎస్ రైస్ పట్టుకున్నప్పుడు అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోకుండా దాన్ని బయటికి రాకుండా చూసినారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి సార్.
అదే చెప్తున్నాను. పీ అవసరమైతే పీడీ యాక్ట్లు పెట్టడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సిద్ధంగా ఉన్నారు. మా ముఖ్యమంత్రి ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు పగడ్బందీగా పటిష్టంగా ప్రజా పంపిణీ చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు నూతన విధానాలు తీసుకురావడం జరిగింది. ఈ ఈ రోజు నుంచి కూడా పాఠశాలల్లో మిడ్ డే మీల్స్, తర్వాత హాస్టల్స్లో రైస్, అంగన్వాడీ సెంటర్స్కు సన్నబియ్యం ఇవ్వాలని చెప్పి తీర్మానం చేసింది. మాకు మా ప్రభుత్వానికి ఒక విధానం అంటూ ఉంది. ఆ విధానం ప్రకారం ఈరోజు సన్నబియ్యం ఇచ్చి విద్యార్థులను ఇది చేయాలని, ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతోనే సన్నబియ్యం కూడా ఇస్తుంది. మా ప్ర
అధికారుల సహకారంతోనే ఇంత పెద్ద మొత్తంలో దందా నడుస్తుందని చెప్పి కూడా ఆరోపణలు వస్తున్నాయి సార్.
అది అధికారుల ఇది ఉందా లేదా, లేకపోతే పొలిటికల్ ఇది ఉందా అనేది రేపు తెలుస్తుంది.
దాదాపు ఎన్ని ఉంటాయి సార్ ఇక్కడ రైస్? ఎన్ని క్వింటాలు ఉంటాయి సార్?
దాదాపు వందలలో ఉన్నాయి, వందలలో ఉన్నాయి బ్యాగ్స్. కౌంట్ చేయలేదు, కరెంట్ లేదు అక్కడ. అందుకోసం సీజ్ చేసి విఆర్ఓ గారికి పోలీసుల సమక్షంలో లాక్ చేసి ఇవ్వడం జరిగింది.
Thank you.
మీ పేరు sir?
Mahesh Naidu, civil supplies corporation director.
Videos ఉంటే పంపించండి సార్.
తాళాలు పగలు కొట్టి తీస్తున్నాను.
ఐస్ రికార్డింగ్ అవుతుంది ఇది.
ఏదో చేసాం, ఏదో చేసాం.
ఈ గౌడ్ గారు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి
ಅಣ್ಣ, ಸ್ವಲ್ಪ ನಂಬರ್ ಕೊಡೋಣ.
పంపించేస్తాను. నువ్వు నూట ఒక మరి ఆడి మండే తీసుకుంటారా? ఆల్రెడీ ఇక్కడ డంప్ చేసే పెట్టినారు. ఇప్పుడు గోడౌన్ తెరిచేదానికి లేరు. సెకండ్ సాటర్డే సండే మండే వరకు ఏం లేదు. సార్కి చెప్తాను నేను, ఎంఆర్ఓ గారు. ఇక్కడ ఉండేటివే పెట్టాడు. తహసీల్దార్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా ఇక్కడ నిన్న నైట్ ఏదో డంప్ చేసినారు ఇక్కడ బియ్యం అని చెప్పినందుకు మా విఆర్ఓ ఆర్ఐతోన రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ డంప్ చేసినటువంటి బ్యాగ్స్ అన్నీ కూడా ఈరోజు మీ సమక్షంలోన సీజ్ చేయబడుతుంది. మంగళవారం సోమవారం రోజు అక్కడ గోడౌన్కి హ్యాండెడ్ ఓవర్ చేసి కొలత వేసి ఆ కొలత ప్రకారంగా ఎంత తూకం ఉందో ఇవన్నీ వేయాలంటే ఇవేమెంట్ ఉండాలి. మేము నూట తొమ్మిది బ్యాగులు కొల ఇవి లెక్కేయడం జరిగింది మీ సమక్షంలో. ఈ నూట తొమ్మిది బ్యాగులను కూడా రేపు మా సోమవారం రోజు ఆర్ఐ సమ విఆర్ఓ ఆర్ఐ సమక్షంలో గోడౌన్కి హ్యాండెడ్ ఓవర్ చేసి అక్కడ నుండి ఎంత పేమెంట్ ఉంటుంది అనేది విషయం చెప్పేసి శిక్ష కేసు బుక్ చేయడం జరుగుతుంది.
సిక్స్
సార్ అంటే ఈ బీమా ఎవరు నిల్వ చేశారు, వాళ్ళ డీటెయిల్స్ ఏమైనా తెలుసా?
ఆ విషయాలన్నీ కూడా ఎఫ్ఐఆర్లో రాసి ఇది చేస్తారండి. ఇక్కడ నేను ఈరోజే జాయిన్ అయింది కాబట్టి విషయాలు అయితే ఇక్కడ డంప్ చేసిన బియ్యం ఒకటి అక్కడ హ్యాండెడ్ ఓవర్ చేయడం, తర్వాత ఎఫ్ఐఆర్లో ఎవరు ఇది చేశారు ఏం లేదనేది ఇది పంచనామాలో రాస్తారు పోలీసు వాళ్ళు, మా రెవెన్యూ వాళ్ళు, దాని ప్రకారంగా ఇది చేస్తారు.
సార్
సార్ ఇంకోటి
కాదు సార్, రాత్రి ఫుల్ ఉన్నాయి, ఇప్పుడేమో లేవు.
రాత్రి
కొన్ని బియ్యం ప్యాకెట్లు మిస్ అయ్యాయి.
మాది రాత్రి విషయం అయితే మనకి అప్పుడు రాత్రి ఫుల్ ఉన్నాయన్నప్పుడు మీరు రాత్రే ఇది చేయాల్సి ఇది ఉండేది.
అంటే
మరి ఆ టైంలోనే ఇది చేసేదానికి ఉండదు కాబట్టి
అంటే ఇప్పుడు మీ
సార్ ఇటువైపు
ఇప్పుడు ఇది చేశారు.
సార్ ఇప్పుడు రాత్రి పరిశీలించినప్పుడు మీ విఆర్ఓ గారే ఉన్నారు కదా, ఆ వీడియోలో దాదాపుగా చాలా స్టాక్ ఉంది.
అంటే రాత్రి
మరి ఇప్పుడు
మీ
మీరే పెట్టారు కదా సార్,
ఎక్కడ పోయింది ఇప్పుడు మరి?
సమక్షంలోనే ఇప్పుడు మా విఆర్ఓ గారు కూడా ఉన్నారు.
ఫస్ట్ పెట్టారు
మరి
మీరు
మరి ఎక్కడ పోయినట్టు ఆ స్టాక్ ఇప్పుడు?
అంటే.
అది అంతవరకు నేను చెప్పగలను.
అంటే ఫుడ్ కమిషన్ మెంబర్ మాట్లాడితే దాదాపు పదిహేను వందల బస్తాలు ఉన్నట్టు ఆయన మీ- మీడియా ముఖంగా స్ప- స్పష్టం చేశారు.
ఇప్పుడు మీడియా ముఖంగా మీరు ఆయన చెప్పినారంటే ఆయన ఇక్కడ ఉండింటే మనం ఏమ ఆయనది కూడా మనం ఇప్పుడు ఎవిడెన్స్ తీసుకునే దానికి వచ్చేది.
ఇప్పుడు ఇక్కడ మీరు వంద బస్తాలు అంటున్నారు.
అప్పుడు మనం ఏం మాట్లాడలేము, నేను ఏం మాట్లాడలేను దాని మీద. బట్ ఇప్పుడు నేను వచ్చిన తర్వాత అయితే ఇవి ఉన్నాయి. దీని మీద ఈ నూట తొమ్మిది బ్యాగులు కూడా అక్కడికి ఆ, స్వాధీనం చేయడం పడుతుంది. సిక్స్ ఏ కేసు బుక్ చేసి దాని మీద చర్యలు తీసుకుంటాం.
మరి ఆ మిస్ అయిన స్టాక్ దాని గురించి ఏం చేస్తారు సార్ ఇప్పుడు?
అది ఏదన్నా ఉంటే తహసీల్దార్కి చెప్పేస్తాం. ఎందుకంటే మా దగ్గర నేను వచ్చినప్పుడు ఇవి ఉన్నాయి కాబట్టి దాని వరకే నేను మాట్లాడగలను. ఓకే.
సార్.